Hi, hello, నమస్తే. Welcome to Ammu gardening channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సీజన్లో కాసే ఫ్రూట్స్ కంపల్సరీ తినాలండి. ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో తినేయాలి. జలుబులు, దగ్గులు వస్తాయి, జలుబు చేస్తుందని తినడం మానేయకూడదు. సో అలాగే మాకు నేరేడు పళ్ళు చాలా బాగా కాసాయండి ఈసారి. మీకు వీడియో పెట్టడం నాకు కొంచెం లేట్ అయింది. చెట్టు నిండా చూసారు కదా ఎన్ని నేరేడు పళ్ళు, పచ్చికాయలు చాలా ఉన్నాయి, పండు కాయలు అలాగే ఉన్నాయండి. డైలీ చాలా కాయలు పండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. చాలా వరకు పిట్టలు కూడా తింటున్నాయండి. ఇంటి పక్కల వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చి కోసుకెళ్తున్నారు. మేము ఎవరికి పంపించేదంటూ ఏమి ఉండదండి. ఎవరైనా వచ్చి తెలిసిన వాళ్ళు వస్తే ఇచ్చి పంపిస్తాము. చూస్తారు కదా, హెల్త్కి చాలా మంచిది ఫ్రూట్స్, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనం కంపల్సరీ తినాల్సిన ఫ్రూట్ అండి ఇదైతే. ఏ సీజన్లో కాసే కాయ ఆ సీజన్లో తినాలి. సో మాకు కాసిన నేరేడు పళ్ళన్నీ మీకు వీడియో తీసి చూపిస్తాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఆర్గానిక్ ఫ్రూట్స్ అండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అమ్ము గార్డెనింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.